ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు, తల్లిదండ్రులకు, ప్రియ దేవుని పిల్లలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేయటానికి ప్రభువు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతించుచూ ఉన్నాను. దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి లూకా వ్రాసిన సువార్తలో నుంచి మొదటి అధ్యాయము 5వ వచనం దగ్గర నుంచి 2 వచనాలు మనం చదువుకుందాం. యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకర్యాను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలిజబెతు అని రాయబడింది. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, లూకా వ్రాసిన సువార్త అంటే లూకా అనేది ఒక వ్యక్తి పేరు. ఈ లూకా అనే వ్యక్తి, ఈ లూకా ఈ సువార్తను రాశాడు. ఇతను ఎవరు అంటే ఒక వైద్యుడు. ఇతనికి మనకు కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14 వచనంలో ఇతని గురించి ఒక విషయం రాయబడింది. లూకాను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనాలు చెప్పుచున్నారు. ఈ కొలస్సీలకు రాస్తున్న పత్రికల్లో లూకా పేరును అక్కడ అపోస్తలుడైన పౌలు ఉచ్చరిస్తున్నాడు. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, ఈ లూకా ఒక వైద్యుడు. పౌలు రెండవ ప్రయాణంలో ఇతడు త్రోయలో కలిసి ఫిలిప్పీ వరకు వచ్చాడు. మరలా తిరిగి మూడవ ప్రయాణంలో యెరూషలేముకు వచ్చాడు. ఇతడు చాలా భక్తి కలిగిన వాడుగా, విశేషమైనటువంటి పరిశోధన చేసిన వాడుగా మనకి బైబిల్లో కనపడుతూ ఉంది. ఆయన రాసిన గ్రంథాలను బట్టి థెయోఫిలా అనే ఒక ప్రముఖమైన వ్యక్తికి ఈయన ఈ సువార్త రాస్తున్నట్టుగా చూస్తున్నాం. అలాగే అపోస్తుల కార్యాల గ్రంథం కూడా ఈయనే రాశాడు. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క పరిచర్యను గురించి తెలియచేసే ముందు యోహాను తల్లిదండ్రులైనటువంటి జకర్యా ఎలిజబెతుల యొక్క జీవితాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, వీరిద్దరు పరిస్థితిని, వారి స్థితిని ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి లూకా.
యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకర్యాను ఒక యాజకుడుండెను. ఇది చాలా ప్రాముఖ్యంగా మనం గమనించాలి. బైబిల్లో మనం చూసినప్పుడు 30 మంది జకర్యా పేరు కలిగిన వారు కనపడతారు. ఈ జకర్యా ఎవరంటే అబియా తరగతికి చెందినవాడు. జకర్యా అంటే అర్థము యెహోవా స్మరించును అని అర్థం. ప్రభునందు ప్రియులారా, వీరికి పిల్లలు లేరు, చాలా కాలం గడిచింది, వీరు వృద్ధులుగా కనపడుతున్నారు. వృద్ధులైనప్పటికీ దేవుడు వీరిని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని మాట వినేటువంటి వారిని దేవుడు తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాడు. చూడండి, నోవాహును జలప్రలయం అప్పుడు జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడు నోవాహును, నోవాహు కుటుంబాన్ని కాపాడాడు. హిజ్కియాకు జబ్బు చేసినప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకంటే నీతిమంతులను తప్పకుండా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. జకర్యా అనే పేరు యెహోవాను స్మరించుట. ఇతడు చెప్పబడిన మాట ఏమిటంటే 5వ వచనం ప్రారంభంలో యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో, ఈ హేరోదు దినములు ఇతడు ప్రజల చేత మంచివాడు అనిపించుకోవాలని యూదులకు ఒక దేవాలయం కట్టాడు. కానీ ఇతడు ఎంత దుర్మార్గుడంటే యూదులకు రాజు జన్మించాడని తెలిసినప్పుడు, బెత్లెహేములో యూదులకు రాజు పుట్టాడని చెప్పినప్పుడు అనేక మంది పసిపిల్లలను హతమార్చాడు. ఇతని కుమారుడు అంతిప, హేరోదు అంతిప బాప్తిసమిచ్చి యోహాన్ని శిరచ్ఛేదం చేయించాడు. అతని కుమారుడు చూడండి హేరోదు అగ్రిప్ప చాలా మంది భక్తులను చంపించాడు. ఇది భయంకరమైనటువంటి వంశం అది. ఆ రాజు హేరోదు రోజు పరిపాలన చేస్తున్న దినాల్లో జకరియా యాజకత్వం చేస్తూ ఉన్నాడు. జకరియాను దేవుడు మర్చిపోలేదు, జకరియాను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈ జకరియా ఎవరంటే అబియా తరగతి వాడు. దేవుని యాజకత్వం చేయుటకు దేవుడు అహరోనును ఏర్పాటు చేసుకున్నాడు కదా. ఆయనకి, అహరోనికి నలుగురు కుమారులు ఉన్నారు. ఒక అతని పేరు నాదాబు, తర్వాత అబీహు, ఎలియాజరు, తామారు. ఈ తామారు. అందులో ఇద్దరు నాదాబు, అహీబు చచ్చిపోయారు. ఎందుకంటే దేవుడు చెప్పని వేరొక అగ్నిని తీసుకొని వచ్చి దేవునికి ధూపం వేశారు. మనకి మాట లేవీయ కాండం 10వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. అందుకని దేవుని దగ్గర నుంచి అగ్ని వచ్చి వారిని దహించింది, లేక వారు చచ్చిపోయారు. కారణం ఏమిటంటే దేవుడు చెప్పనటువంటి వేరొక అగ్నిని తీసుకొచ్చారు.
ప్రియులారా, మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వేరొక జీవితాన్ని జీవించకూడదు. దేవుని దగ్గరకు వచ్చేవారు పరిశుద్ధంగా ఉండాలి. చూడండి, దేవుని వాక్యము మనం గమనించినట్లయితే మన దేవుడు పరిశుద్ధుడు గనుక మనము పరిశుద్ధంగా ఉండాలని చెప్పబడుతుంది. వాక్యం బోధించేవారు పరిశుద్ధంగా ఉండాలి, దేవుణ్ణి ప్రార్థించేవారు పరిశుద్ధంగా ఉండాలి. ప్రార్థన పాపాన్ని చంపివేస్తుంది. ఈ దినాన దేవునికి మనకి మధ్యలో సమస్యగా ఉన్నది ఏంటంటే పాపమే. ఈ పాపమే మనల్ని నాశనానికి తీసుకుని వెళ్తుంది. నువ్వెంత ప్రార్థన చేసినా నీ జీవితంలో పాపాన్ని తీసివేసుకోకపోతే ప్రయోజనం లేదు. నువ్వెంత వాక్యం చెప్పినా, ప్రార్థన చేసినా, ఆరాధన చేసినా నీ బ్రతుకు మారాలి. మారితేనే. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఒక క్రమం, అబియా తరగతి అంటే మీరు చూడండి, ఇక మిగిలింది ఎవరంటే ఎలియాజరు, ఈతామారు. ఎలియాజరుకి 16 మంది సంతానము, ఈతామారికి 8 మంది, మొత్తం 24 మంది. ఏదో దినాల్లో ఈ 24 మంది నెలకిద్దరు చొప్పున యాజకత్వం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ జకరియా యాజకత్వం వచ్చింది. అబియాకు జకరియా 8వ కుమారుడు కనుక 4వ మాసంలో 2వ వంతు యాజకత్వం చేస్తూ ఉన్నాడు. అంటే ఒక క్రమం, ఆ క్రమం ప్రకారమే జరిగిపోవాలి. మన జీవితం కూడా దేవుని సన్నిధిలో ఒక క్రమం ఉండాలి. క్రమం లేకుండా మన ఇష్టం వచ్చినట్లు మనం ప్రవర్తించకూడదు. ఎందుకంటే పేతురు చెప్తున్నాడు, పెంతెకోస్తు ఆ దినము రోజున, పరిశుద్ధాత్మతో నింపబడిన ఆ దినము రోజున మీరు మారు మనసు పొందండి. మారు మనసు పొందారా? ఈనాడు క్రైస్తవుల్లో దౌర్భాగ్యం ఏమిటంటే ఆరాధన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, కానీ మారు మనసు లేదు. పాపాన్ని ప్రేమించేవారే ఎక్కువగా ఉన్నారు, లోకంతో సావాసం చేసేవారే ఎక్కువగా ఉన్నారు, మారు మనసు లేదు. దేవుని వాక్యం చెబుతుంది, మీరు మారు మనసు పొందండి, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారు. మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరైన జీవితం, ప్రత్యేకమైన జీవితాన్ని జీవించండి. ఎవరో ఒక పాస్టర్ గారు హ్యాపీ దివాళీ అని మెసేజ్ పెట్టాడు. అదే నాకు అసలు ప్రత్యేకత ఏంటి? ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ సమయంలో మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మనం ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలి. మూర్ఖులకు ఈ తరం అంటే ఈ లోకము జీవించినట్లుగా జీవించకూడదు, ప్రత్యేకంగా ఉండాలి. దేవుని వాక్యం చెప్తుంది, నీటి కాలువల వారన నాటబడినదై ఆకు వాడక తగిన కాలంలో ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. ఎవరంటే యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రులు ధ్యానించేవారు అన్నాడు. దివారాత్రులు ధ్యానించటం అంటే దాని అర్థం ఏంటంటే, ప్రభునందు ప్రియులారా, రోజుగా 24 గంటలు బైబిల్ చదువుతా ఉండమని కాదు అక్కడ. నువ్వు ఉదయకాలం కొంత సమయం బైబిల్ చదివావు, దాని విషయమై ధ్యానించాలి. ధ్యానించటం అంటే ఆలోచన చేస్తా, ఉండాలి. నువ్వు ఏ పని చేసినా ఈ ధ్యానం మాత్రం మర్చిపోకూడదు. ఇప్పుడు దివారాత్రులు దీనిని, ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తే ఇక లోకాన్ని అనుసరించాల్సిన అవసరం ఏముందో, ఆ టైం ఎక్కడ ఉంటుంది? కనుక ఆ తగిన కాలంలో ఆకు వాడదు, అంటే పాపము నీ జీవితంలో చేరదు. తగిన కాలంలో ఫలమిచ్చు చెట్టు, మనం ఫలాలు పండిస్తాం, ఫలిస్తాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మనం చేసే ప్రతి పని సఫలమవుతుంది ప్రభువులో. కనుక మనం లోకానికి వేరే జీవితం జీవించాలి. అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక జీవించాలి మనం. అది ఒక క్రమం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ క్రమం లేకుండా నువ్వు ఏ సంఘంలో ఉన్నావని నేను అడగట్లేదు. నీకు ఈ క్రమం ఉందా? నేను అనేది అదే. నీకు ఈ క్రమమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావా? క్రమం లేకుండా అక్రమంగా బ్రతుకుతున్నావా? ఆదివారం నాడు ప్రార్థన ఏంటంటే క్రైస్తవులకు అలవాటు అయిపోయింది. ఆదివారం నాడు ఆరాధనకి సరదాగా వెళ్ళటం, చర్చికి వెళ్దాం, చర్చికి వెళ్దాం. ఎవరేడ్చారు నిన్ను చర్చికి రమ్మని? బ్రతుకు బాగు లేకుండా నువ్వు మారు మనసు పొందకుండా చర్చికి వస్తే దేవుడు సంతోషిస్తాడా? నీ జీవితాన్ని బాగు చేసుకోకుండా? ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇతడు జకర్యా అనే ఆయన అబియా తరగతి వాడు. క్రమంగా తన క్రమంలో తాను దేవుని సన్నిధిలో నిలబడి దేవునికి యాజకత్వం చేస్తున్నటువంటి వ్యక్తి జకర్యా. జకర్యా అంటే యెహోవాను స్మరించుట. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, క్రమమైన జీవితం మన జీవితంలో ఉండాలి. ఎప్పుడూ దేవుణ్ణి స్మరిస్తూనే ఉండాలి. ఆయన స్మరించే అనుభవం మనకు కావాలి. ఆ తర్వాత చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ జకర్యాకు ఒక మంచి భార్య ఉందండి. ఈమె పేరు ఎలిజబెత్. చూడండి, దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకుంటే, జకర్యాను ఒక యాజకుడుండెను, అతని భార్య అహరోను కుమార్తెల్లో ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్ అని రాయబడి ఉంది. అంటే ఎలిజబెత్ అంటే అర్థం ఏమిటంటే ప్రియులారా, దేవుని ప్రమాణము అని అర్థం. అంటే దేవుని ప్రమాణంలో నిలిచి ఉన్నటువంటి స్త్రీ, మంచి భార్య. చాలా మందికి, అందరికీ భార్యలు ఉంటారు, అందరికీ భర్తలు ఉంటారు. భార్యలు భర్తలు కాదు ముఖ్యం అక్కడ. నీవు మంచి భార్యగా, నీ భర్తకు మంచి భార్యగా ఉన్నావా? నీ భార్యకు నువ్వు మంచి భర్తగా ఉన్నావా? భర్తగా ఉండే ప్రయోజనం?
రోజు తాగి రావటం, రోజు వచ్చి భార్యను కొట్టడం, అనుమానించటం, అసభ్యకరంగా మాట్లాడటం. భర్తగా నువ్వు ఏమి ఉపయోగం? భార్యలు ఉన్నారు, నీ జీవితాన్ని భర్తను గౌరవించకుండా నీ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించటం, ఇష్టం వచ్చినట్లుగా అవమానపరచటం, నువ్వు ఇంకెక్కడ మంచి భార్యగా ఉన్నావు? బైబిల్ చెప్తుంది, భర్తను ప్రేమించి భర్తకు లోబడాలని బైబిల్ చెప్తుంది. మీకు ఒక మాట చెప్తాను నేను. ఈనాడు దౌర్భాగ్యపు స్థితిలో ఉన్న భార్యలు చాలా మంది కనపడుతున్నారు. ఒక ఆమె యెజెబెలు, బైబిల్లో మనం చూసినప్పుడు అహాబు భార్య అయినటువంటి యెజెబెలు. ఈ యెజెబెలు ఎలాంటిదంటే చాలా భయంకరమైనటువంటి వ్యక్తి. చూడండి, ఈ యెజెబెలు ఏం చేసింది? తన భర్తను లోపరుచుకుంది, తన ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించింది, తన ఇష్టానుసారంగా చేసింది. ఒక కుటుంబంలో భర్తకు సంబంధం లేకుండా భార్యలే అన్ని నిర్ణయాలు తీసుకుంటుంటారు, అన్ని పనులు చేస్తుంటారు. ఈ యెజెబెలు లాంటి భార్యలు చాలా మంది ఉన్నారు. వీరు ప్రార్థనకు రారు. చూడండి, తమకు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తారు. కొంతమందిని మనం చూడొచ్చు బైబిల్లో. హోషియా ప్రార్థన చేసుకుంటున్నాడు, దేవుడు పిలిచాడు. హోషియా అన్నాడు, చిత్తం తండ్రి, నీకు గోమేరు తెలుసా అన్నాడు. తెలుసు తండ్రి, గోమేరు తెలుసు. ఎందుకంటే ఆమె భయంకరమైన వ్యభిచారి, మోసం, పాపంలో జీవిస్తుంది తండ్రి. ఆమెకు పోయి సువార్త చెప్పమంటారా? మీ మాటలు యెహోవా వాక్కును నేను చెప్పాలా? వద్దు, చెప్పొద్దు. మరి ఏం చేయమంటారు? ఆమెను పెళ్లి చేసుకోపోయి, ఆమెను పెళ్లి చేసుకుంటే తర్వాత సంగతి నేను చెప్తానన్నాను. సరే, దేవుడు ఏది చెప్పినా దాని వెనక ఏదో గొప్ప కార్యం ఉంటుంది, ఒక పాఠం నేర్పిస్తాడు. అందుకని వెంటనే హోషియా వెళ్ళి గోమేరును పెళ్లి చేసుకున్నాడు, తీసుకొచ్చుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. ఆమె తిరిగి ఏం చేస్తుంది? మరలా పాత జీవితానికి వెళ్తుంది. ప్రభు చెప్పాడు కంచి వేయమన్నాడు, ఆ కంచి కూడా దాటి వెళ్తా ఉంది. హద్దులు నిర్ణయించినా దాటి వెళ్ళిపోతా ఉంది. ఏం భార్య ఈ భార్య? వ్యభిచారపు భార్య. ఈనాడు చాలా మంది భార్యలు అలాగే ఉన్నారు. కంచె అంటే ఎంతమంది కాపలా ఉన్నా, ఎన్ని నియమాలు పెట్టినా, ఎంతమంది పెద్దలు చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా వినకుండా హద్దులు దాటి, కంచెలు దాటి వెళ్ళిపోయి పాపములో కూరుకుపోయి పాపపు జీవితంలో జీవిస్తున్న భార్యలు చాలా మంది ఉన్నారు, భర్తకు ద్రోహం చేసేవాళ్ళు. అర్థమైందా? ప్రభునందు ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. మరొక భార్య కనబడుతుంది, పోతేపరు భార్య.
ఐగుప్తు దేశంలో. చూడండి, పోతీఫరు ఇంటిలో యోసేపు ఉన్నాడు. యోసేపు అంటే యోసేపును పాపానికి ప్రేరేపించింది, అవును కదా? పాపం కోసం కోరికను తీర్చమని ప్రేరేపించింది. యవనస్తుణ్ణి చూసింది, బాగున్నాడు, రా మనిద్దరూ సుఖిద్దాం. అబ్బాయి, ఇక్కడ మనం సుఖించడానికి చాలా అనువైన చోటు. మీ యజమానుడు నా భర్త ఇంటలేడు, పనివారెవరు పట్టించుకోరు, చెప్పరు, కనుక మనిద్దరము సుఖిద్దాం. అయితే యోసేపు ఒప్పుకోలేదు, పారిపోయాడు. ఈ సంగతి మనందరికీ బాగా తెలుసు. భర్త వచ్చినప్పుడు ఏం చెప్తుంది? కోరిక ఎవరిది? ఆలోచన ఎవరిది? పాపం చేయాలనే తలంపు ఎవరికి వచ్చింది? కానీ భార్య కుర్రోడి మీద వేస్తుంది అవమానం. ఇప్పుడు లేనిపోని భర్తకు దాన్ని ఏమంటారు, చాడీలు అంటారు. చూడండి, భర్త నమ్మేశాడు, భార్య మాటలు నమ్మేశాడు. కొంతమంది చెప్తారు, భార్యలు అత్త మీదో ఎవరి మీదో చెప్తారు. ఏమండి, ఒక భార్య అంటుంది భర్తతోటి, అయ్యా నీకు నేను కాపురం చేయాలా, మీ అమ్మకి చేయాలా కాపురం? మీ అమ్మ నన్ను హింసిస్తుంది, అవమానపరుస్తుంది, లేనిపోని సాడి. ఒక వ్యక్తి చేసే ఆ తప్పుడు ఆ ఆలోచనలకు ఆ కుటుంబం అంతా బలైపోతుంది, ఆ కుటుంబం అంతా పతనమైపోతుంది. ఒక్క వ్యక్తి మూలాన సరైన భార్యగా ఉండకపోతే, ప్రేమించే భార్యగా ఉండకపోతే, విధేయత చూపించే భార్యగా ఉండకపోతే ఆ ఇంటిలో ఆ ఇల్లంతా గందరగోళమైపోద్ది, సమాధానం లేకుండా అయిపోద్ది. చూడండి, మీకు ఒక మాట చెప్తాను. నువ్వు మంచి భార్యగా ఉన్నావా, కంటకురాలైన భార్యగా ఉన్నావా, సాడీలు చెప్పే భార్యగా ఉన్నావా, విభేదాలు తెచ్చే భార్యగా ఉన్నావా, బంధువుల్లో సమస్యలను తెచ్చే భార్యగా ఉన్నావా నీవు? చూడు, ఒకసారి చూడండి, మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. చాలా మంది ఉన్నారండి బైబిల్లో శ్రేష్టమైన వారు. మనం బైబిల్లో చూసినప్పుడు మోషే భార్య షిప్పోరా ఎంత అద్భుతమైన వ్యక్తి తెలుసా? ఏమండి, మోషే చేయలేనటువంటి పని, మోషేకి తట్టనటువంటి పని. మోషే భక్తుడు కావచ్చు, ధర్మశాస్త్రాన్ని రాసిన వాడు కావచ్చు, సకల విద్యలను అభ్యసించిన వాడు కావచ్చు, ఇశ్రాయేలీలకు నాయకుడుగా ఉండి నడిపించేవాడు కావచ్చు, ప్రార్థనాపరుడు కావచ్చు.
ఎంతో గొప్పవాడు కావచ్చు, కానీ మోషే భార్య సిప్పోరా చూడండి, మరణము వారి మీదకి వచ్చినప్పుడు తన కుమారుడికి సున్నతి చేసి ఆ మరణపు స్థితి నుంచి కాపాడింది షిప్పోరా. ఎంత అద్భుతమో చూడండి. భార్యలారా, మీ కుటుంబంలో నీ భర్తకు మరణం స్థితి వచ్చేసింది, నీ పిల్లలకు మరణ స్థితి వచ్చేసింది, నిత్య అగ్నిగుండానికి వెళ్ళే పరిస్థితులు వచ్చినాయి. ఆ పరిస్థితులు మార్చవలసినటువంటి స్థితి నీ దగ్గర ఉంది, నీ దగ్గర ఉంది. నీ పిల్లలను మంచి మార్గంలో నడిపించాలి, నీ భర్తను క్రీస్తు వైపుకు మళ్లించాలి. అది నీ ప్రవర్తన, నీ జీవితం. నువ్వు మంచి భార్యగా ఉంటే అది నీకు సాధ్యమవుతుంది. అషనెతు ఏసోబు భార్య ఐగుప్తు దేశంలో అంతా అన్యులే. అక్కడికి వెళ్ళాడు ఏసోబు, పెళ్లి చేసుకున్నాడు. ఎవరిని చేసుకున్నాడు? ఐగుప్తీయురాలనే. అక్కడ ఒక యాజకుని కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుంటే ఆ చూడండి, ఆ యాజకుని ఆ కుమార్తె అయినటువంటి అషనెతు ఏసోబుకు భార్య అయిన తర్వాత ఏసోబును వెంబడించింది. యోసేపు తన జీవితంలో తన భార్యను చూడండి, ఆ భార్య క్రీస్తుని అంటే దేవుణ్ణి అనుసరించే బిడ్డగా మారిపోయింది. అందుకనే తన పిల్లలు చూడండి భక్తి కలిగిన పిల్లలుగా ఉన్నారు. వారు ఇశ్రాయేలు వంశంలోకి చేర్చబడ్డారు. ఈ యొక్క అసెనతు పిల్లలు, ఆ పిల్లలు ఎంతో భక్తిగా పెంచుంటే ఇశ్రాయేలు వంశంలోనికి చేర్చబడ్డారో చూడండి. ఈ తల్లి చేసిన పని కదా. మరి తల్లిగా నీ బాధ్యత ఏమిటి? ఎప్పుడు టీవీలు చూసుకుంటా, సినిమాలు చూసుకుంటా, తగులాడుకుంటా, కొట్టుకుంటా, తిట్టుకుంటా, అవమానపరుచుకుంటా ఉంటే మీ పిల్లలు ఎలా ఉంటారు? ఇంకా చాలా మంది చూడండి, చాలా గుణవతి అమ్రాము యోకెబెదు. యోకెబెదు ఎలాంటిది? తన పిల్లల్ని ఏం చేసింది? తన భర్తకు ఎలాంటి విధేయత చూపించింది? వాళ్ళకు ముగ్గురు పిల్లలు. ఏమండి, ఎంత ఆశీర్వాదకరమైనటువంటి పిల్లలుగా ఉన్నారు. మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రభునందు ప్రియులారా, చాలా మంది ఉన్నారు. బైబిల్లో మనం చూసినప్పుడు హన్నా, ఎస్తేరు. దేవుని వాక్యం చాలా గొప్పదండి. దేవుని వాక్యం చెప్తుంది, గుణవతి అయిన భార్య దొరుకుటారు అట్టిది ముత్యము కంటే అమూల్యమైన. చాలా కొద్ది మందే ఉంటారు, అరుదుగా ఉంటారు. మంచి భార్యలు అరుదుగా ఉంటారు. ముత్యము కంటే అమూల్యమైన, ముత్యము చాలా విలువైనది, సుందరమైనది. దానికన్నా, ముత్యం కన్నా విలువైన వాళ్ళు ఎవరంటే గుణవతి అయిన భార్య, గుణం లేని భార్య కాదు. ఈ దినాల్లో గుణము లేని వాళ్ళు ఎక్కువ మంది కనపడుతున్నారు. ఏమండి, గయ్యాలి భార్యలు ఎక్కువ కనపడుతున్నారు. వాళ్ళతో కాపురం చేయటం కంటే ఒక మూలన మిద్ది మీద ఒక మూలన ఉండటం మేలని దేవుని వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. సోదరి సోదరులారా, ఈ శ్రేష్టమైన సమయంలో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని వాక్యం వింటున్న మీరు జ్ఞాపకం చేసుకోండి. జకర్యా ఎలాంటి వాడు, జకర్యా భార్య ఎలాంటిది? వారు చాలా దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ విధేయతగా జీవిస్తున్నవారు. వీరిద్దరు భార్య భర్తలు, భార్య భర్తలు ఇద్దరు. ఒకసారి ఆలోచించు, నీ జీవితం ఎలా ఉందో. నీవు దేవుని కొరకు ఏమన్నా చేస్తున్నావా? దేవుణ్ణి సంతోష పెడుతున్నావా? నేను ఒక మాట అడుగుతాను ప్రభునందు ప్రియులారా, నీ వలన దేవునికి ఏమన్నా ఉపయోగం ఉందా? నీ వల్ల ఉపయోగం ఉందా? దేవుని కొరకు నువ్వేం చేస్తున్నావు? నీ కుటుంబం క్రీస్తులో ఉందా? చూడండి చూడండి, దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సోదరి సోదరులారా, దేవుని వాక్యం వింటున్న నా ప్రియ సోదరి సోదరులారా, జకర్యా ఎలాంటి వాడు అంటే నీతిమంతుడు. జకర్యా గురించి ఏం రాయబడింది? జకర్యా యాజకుడుండెను, అతని భార్య అహరోను కుమార్తెల్లో ఒకటి, ఈమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు. ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి, మనుషుల దృష్టికి కాదు. నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి ప్రియ దేవుని పిల్లల? ఎలిజబెత్ లాగా మంచి భార్యగా ఉన్నావా? జకర్యాలాగా మంచి భర్తగా ఉన్నావా? ఒకసారి ఆలోచించండి. మీ జీవితాన్ని ఒకసారి ఆలోచించండి ప్రియ సోదరి సోదరులారా. దేవుని వాక్యం చాలా ప్రాముఖ్యమైంది. దేవుని వాక్యం చాలా అవసరమైంది. వాక్యము మన కొరకే రాయబడింది. ఈ వాక్యం ఎవరి కోసమో కాదు, మన కోసమే. మనం దేవుల్లో మంచిగా బ్రతకాలని రాయబడి ఉంది. మనుషుల ఎదుట నీతిమంతులుగా నటించవచ్చు, నీవు దేవుని ఎదుట దొరికిపోతావు. దేవునికి కనపడకుండా నువ్వేం చేయలేవు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయన చూచుచున్న దేవుడు, ఆయన మన మాటలు వినుచున్న దేవుడు. ఆయనకు మరుగైనది ఏమీ లేదు. సంవత్సరం మొదలుకుని సంవత్సరాంతం వరకు ఆయన కన్నులు నీ మీద ఉండును. ఆయన చూచుచున్న దేవుడు ఉంది కదా, ఆగరు. చూచుచున్న దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. మన పరిస్థితులు చూస్తున్నాడు. మన ఆలోచనలు ఆయన గ్రహిస్తూ ఉన్నాడు. కనుక నీ జీవితము క్రీస్తులో ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేసుకో. క్రీస్తు కొరకు నువ్వు ఎలా బ్రతుకుతున్నావో ఆలోచన చేసుకో. జకరియా ఎలిజబెత్తుల గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, తర్వాత మనం ధ్యానం చేద్దాం. దేవుని కొరకు ధ్యానం చేద్దాం. మనం దేవుని కొరకు జీవించేటట్లుగా ధ్యానం చేద్దాం. ప్రభునందు ప్రియులారా, వాక్యము వరకు చదువుకుంటా పోతే ప్రయోజనం లేదు. ఆ వాక్యంలో ఉన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం అర్థం చేసుకున్నప్పుడు మేలు పొందగలుగుతాం. మంచి సమరయుడిలాగా మన జీవితాన్ని కొనసాగించాలి. అది చాలా ప్రాముఖ్యమైనది. అన్యాయంగా బ్రతకొద్దు. అన్యాయపు దేవుడు చెప్పనటువంటి వేరొక నిప్పును తీసుకొచ్చినటువంటి నాదాబు అబీహు ఏ విధంగా చచ్చిపోయారో, దేవునికి ఇష్టం లేని కార్యాలు మన జీవితంలో జీవిస్తూ మనం కూడా నరకానికి వెళ్తాం జీవిస్తూ ఉంటే. దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని జీవించాలి. దేవుడు ఏది చెప్పాడో అదే చేయాలి. నీ ఇష్టం వచ్చింది చేయడానికి లేదు, మన ఆలోచన ప్రకారం చేయడానికి లేదు. మనకు దేవుడు ఒక గ్రంథం ఇచ్చాడు, ఒక చట్టం ఇచ్చాడు. ప్రభునందు ప్రియులరా, ఈ చట్ట ప్రకారంగా, ఈ లా ప్రకారం, ఇది క్రీస్తు లా. క్రొత్త నిబంధన అంటే క్రీస్తు ధర్మ చట్టం ఇది. ఈ చట్ట ప్రకారమే మనం జీవించాలి. చట్టానికి మనం ఈ భౌతికంగా ఈ దేశంలో మనం ఏర్పాటు చేసుకున్న, మనుషులు ఏర్పాటు చేసిన ఈ చట్టాన్ని మీరితే శిక్షించబడుతున్నాం. అయితే ఈ చట్టాన్ని చాలా మంది తప్పించుకుంటున్నారు. ఈ చట్టాన్ని మీరిన వారికి దొరికితే శిక్ష పడుతుంది. కానీ ఈ ధర్మశాస్త్రము, క్రొత్త నిబంధన కూడా ఒక చట్టం. ఈ చట్టాన్ని తప్పించుకుని ఎవ్వడు బ్రతకలేడు, ఎవ్వడు ఉండలేడు. దేవుని చట్టానికి అందరూ దొరికిపోవాల్సిందే, జాగ్రత్త. కనుక ఈ చట్టం మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే ఇక్కడ స్పష్టంగా రాశారు, ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున జెకర్యా ఎలిజబెత్తులు నడుచుకుంటున్నారు. అందుకేనండి వారి పేర్లు బైబిల్ గ్రంథంలో లిఖించబడింది. వారి జీవితం ఇంకా తర్వాత చూస్తే వాళ్ళ జీవితం ఇంకెంత శ్రేష్టమైందో తర్వాత మనం ఆలోచన చేద్దాం. మన ఆత్మీయ జీవితానికి చాలా అవసరం. కనుక ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ శ్రేష్టమైన మాటలను బట్టి దేవునికి వందనాలు. మీ జీవితాలు ఎలా ఉండాలంటే యెహోవాను స్మరించే జీవితాలుగా ఉండాలి. మీ జీవితం ఎలా ఉండాలంటే యెహోవా ప్రమాణమును దాటిపోయేవారుగా ఉండకూడదు. ఆ ప్రమాణానికి లోపలే నివాసం చేసేవారుగా, జీవించేవారుగా ఉండాలి. అదే దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవుడా, మా గొప్ప తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. సమయంలో మీ పాదాల దగ్గరకు వచ్చి వాక్యం వింటున్న విన్నటువంటి మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఆత్మ సంబంధమైన మెట్టులో వారిని కట్టండి. దయగలిగిన మీ రెక్కల నీడలో వారిని ఆశీర్వదించండి. సమాధానం ఇవ్వండి. వారి కుటుంబంలో నెమ్మదిని కలుగచేయండి. ప్రతి వ్యక్తి భక్తిగా జీవించే అద్భుతమైన ఆశీర్వాదకరమైన మెట్టు వారికి దయచేయండి. ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారి జీవితాలు మీ సన్నిధిలో ఫలించాలి. వారి కుటుంబాలు మీ కుటుంబాలుగా, సంఘములో ఐక్యత కలిగిన కుటుంబాలుగా, యథార్థంగా జీవించే కుటుంబాలుగా మీరు కట్టండి. కృప చూపి నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని మీ బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. వ్యాధి, బాధ, శోధన నుంచి వారిని తప్పించండి. శోధనని జయించే బిడ్డలుగా చేయండి. వారి కుటుంబాల్లో గొప్ప సమాధానం ఉంచండి. దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దీవించి బలపరచమని, మహిమ పొందమని బిడ్డలను మీ హస్తాలకు అప్పగించుకోవచ్చు. యేసు ప్రభువు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.